హాయ్ ఫ్రెండ్స్, మా శ్రీవారు UNBOXING చేస్తున్నారు.
ఉమ్. అయ్యయ్యో,
ఇది వచ్చినప్పటి నుంచి తల తినేస్తా ఉన్నాడు, ఏముంది దీంట్లో ఏముంది ఏం తెప్పించానో చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, Fridge organizers చెప్పి తెప్పించానండి. వీటిలో కూడా ఇంత వెయిట్ అనేసి ఉంటుంది. ఆఫర్ ఉన్నాయి అందుకని చెప్పి తెప్పించాను. ఇవి వచ్చి ఫోర్ పీసెస్. మనం ఫ్రిడ్జ్లో ఏమన్నా కవర్లో వేసి పెట్టామంటే కనపడదు కదండి, వెతుక్కుంటూ ఉంటాము. మా వారు లీవ్ వచ్చినప్పుడంతా అదెక్కడ ఇదెక్కడ అని తలకాయ తినేస్తూ ఉంటారు. అందుకని చెప్పి ఈ బాక్సులు తెప్పించాను. ఈ నాలుగు బాక్సులు పెద్ద సైజ్ అండి వీటిలో.
నెక్స్ట్ చూపించు.
నెక్స్ట్ ఇదేం UNBOXING చేస్తున్నారు చూడండి. టోటల్ త్రీ పార్సల్ వచ్చాయి. ఇది డోర్ సైడ్లో పెట్టుకోవడానికండి. ఇవి ఎయిట్ వచ్చాయండి. ఇవి మనం సైడ్లో పెట్టుకోవడానికి ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటబుల్స్, ఎగ్స్ కనపడ,
ఇటు మూతలేవు కదా.
వీటికి మూతలు ఏం రావు.
పొటాటో క్యారెట్స్ అట్లా నిలబెట్టుకుని.
డోర్ సైడ్లో పెట్టుకోవడానికండి ఇవి. ఇవి మనం ఫ్రిడ్జ్ డోర్లో పెట్టుకోవడానికి బాగున్నాయండి క్వాలిటీ. ఇవి ఎయిట్స్ ఎయిట్ వచ్చాయి. ఇది వచ్చి ఫోరు. వీటికన్నా చిన్న సైజు కూడా తెప్పించాను. ఇదిగోండి బాక్స్.
టోటల్ ఎన్ని బాక్సులు ఇది? ట్వెల్వ్ ట్వెల్వ్ బాక్సెస్ అనుకుంటాండి ఇవి.
ఆరు బాక్స్, ఆరు ఆరు పన్నెండు.
అదే ట్వెల్వ్ బాక్స్. వీటిలో మనకు ఏం పెట్టామని చెప్పేసి క్లియర్గా తెలుస్తుందండి.
అంతా ఓకేమా? నువ్వు ఫ్రిడ్జ్లో అవన్నీ ఎట్ట సర్దుతావో చూడాలి ఫస్ట్.
చూడు, క్యారెట్లు ఆలు ఒక్కొక్క దాన్ని బట్టి పెట్టే ఎంతెంత ఉన్నాయి. బాగా వాష్ చేసి కూరగాయలు.
వీటిలో క్వాంటిటీ వచ్చేసి మనకు ఇంత వెయిట్ అని చెప్పేసి మనకు మెజర్మెంట్ ప్రకారం మనము తీసుకోవాలి. వీటి క్వాంటిటీ వచ్చేసి thousand two hundred two hundred M L అండి.
పదిహేను. ఇదా
ఇది వచ్చేసి టూ థౌజండ్ ఎంఎల్ క్వాంటిటీ ఈ బాక్సు. ఇది వచ్చేసి
వేలు పెట్టు.
ఈ బాక్సు టూ థౌజండ్ ఎంఎల్ అంటే టూ లీటర్స్ పడుతుంది. ఇది వచ్చి త్రీ లీటర్స్ బిగ్ సైజ్.